హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడెప్పుడు వస్తాయని మనలో చాలామంది ఆసరా పెన్షన్దారులు అయితే ఎదురైతే చూస్తున్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా మన తెలంగాణలో తొలిసారిగా ఆసరా చేయూత పథకం ద్వారా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు, వికలాంగులు సోదరులు అయితే ఆరు వేల పదహారు రూపాయలు వస్తాయని చాలామంది ఇప్పటికే చాలా ఆశతో ఉన్నారండి. ఎందుకంటే హామీ ఇచ్చిన విధంగా తొలిసారిగా మన తెలంగాణలోనే డబ్బులు అయితే ఇవ్వబోతున్నట్టు అందరికీ తెలిసిన విధంగానే కదా. సో చెప్పిన విధంగా మన తెలంగాణలో ఏమైనా వస్తున్నాయంటే ఇప్పుడు దాకా మన తెలంగాణలో ఎలాంటి డబ్బులు అయితే రాలేదండి ఆసరా చేయూత పథకం ద్వారా అని అనుకోవచ్చు. అసలు ఎప్పటి నుంచి ఇస్తారో అన్ని విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో మాత్రం ఎండ్ వరకు చూడండి. మీకు రావాల్సిన డబ్బులు ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుందో అన్ని విషయాలు మనమైతే మాట్లాడదాం, ఓకేనా? Mana jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఐదు లక్షల ఆసరా పెన్షన్ల అప్లికేషన్స్ అయితే పెండింగ్ ఉండడం అయితే జరిగిందండి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత కొత్త వాళ్ళకి ఒక్కరు కూడా రూపాయి డబ్బులు అయితే రాలేదండి. ఎందుకు పెండింగ్ పెట్టారంటే మన తెలంగాణలో ఆర్థిక ఇబ్బంది ఉండడం వల్ల ఈ కొత్త పెన్షన్లకి అలాగే కొత్త పథకం పైన మనకైతే పూర్తిగా వచ్చేసి నిర్లక్ష్యం అయితే చేయడం అయితే జరిగిందండి. ఇప్పటి నుంచి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఆసరా పెన్షన్ ద్వారా అయితే డబ్బులు అయితే ఇస్తున్నామని మన సీతక్క గారు ఈ రోజున మనకి చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే ఏ విధంగా ఆసరా పెన్షన్ అయితే వస్తుందో అన్ని కూడా మాట్లాడదాం. ముందుగా వృద్ధులకి, ఒంటరి మహిళలకి నాలుగు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇస్తుంది. వికలాంగుల సోదరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే ఆరు వేల పదహారు రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వడానికైతే ముందుకైతే వచ్చిందండి. హామీ ఇచ్చిన విధంగా అందరికైతే వస్తుంది. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఈసారి ఏదైతే మనకైతే ఏప్రిల్ నెల అయితే ఉందో మే ఒకటో తారీఖు నుంచి మే ఐదో తారీఖు వరకు అయితే మూడు లక్షల మందికి అయితే వస్తాయండి. ఇంకా కొత్త అప్లికేషన్ ఏదైతే ఐదు లక్షలు అయితే ఉన్నాయో వాటిలో ఎన్ని సెలక్షన్ అవుతాయి, ఎన్ని రిజెక్ట్ అవుతాయని ఎవ్వరికి తెలియదండి. ఎందుకంటే అప్లికేషన్ అనేది ఇంకా మొదలుపెట్టలే కాబట్టి ఆ వాటిని అవి వచ్చేసి మనకైతే మొదలుపెట్టిన తర్వాత మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. ఇంకా మీరు ఆసరా పెన్షన్ గురించి ఏదైనా తెలుసుకోవాలనుకుంటే మాత్రం మనకి ఆసరా పెన్షన్ అయితే ఉండదు. ఆసరా చేయూత పథకం ద్వారా మాత్రమే డబ్బులు అందియడం అయితే జరుగుతుందండి. అది కూడా ఇప్పటి నుంచి మాత్రమే. సో మీరు ఏదైతే అనుకుంటున్నారో అదే విధంగా మన తెలంగాణలో తొలిసారిగా అందరికైతే మే ఒకటో తారీఖున డబ్బులు అయితే వస్తున్నాయండి. మీరు గతంలో తీసుకున్న విధంగానే అదే విధంగా ఈసారి కూడా ఆ డబ్బులు అయితే తీసుకోవచ్చు. కాబట్టి తప్పకుండా మీరైతే ఈసారి డబ్బులు తీసుకున్న తర్వాత మీరైతే చెక్ చేసి మాకైతే చెప్పండి కామెంట్ రూపంలో ఎంతవరకు అయితే వచ్చిందో అన్ని విషయాలు వచ్చేసి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి Mana jobs update YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి.